ప్రజాస్వామ్యం అనేది ఒక వ్యవస్థ మాత్రమే కాదు, అది మా సంస్కారమని ఆంగ్లంలో అనువదించారు. భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థకు బలం చేకూర్చే విధంగా దేశంలోని విస్తారమైన వైవిధ్యాన్ని ప్రస్తావించారు. వివిధ రాష్ట్రాలను పాలిస్తున్న 20 వేర్వేరు పార్టీలు, 22 అధికారిక భాషలు, వేలాది మాండలికాలు. భారతదేశానికి వచ్చిన ప్రజలను ఎల్లప్పుడూ విశాల హృదయాలతో స్వాగతించడానికి ఇదే కారణమని ప్రధాని పేర్కొన్నారు. ఇదే స్ఫూర్తి భారతీయులు ఎక్కడికి వెళ్లినా సులభంగా కలిసిపోవడానికి సహాయపడుతుందని మోదీ తెలిపారు. ప్రధాని ప్రసంగం అనంతరం ఘానా పార్లమెంట్ స్పీకర్ అల్బన్ కింగ్స్ఫోర్డ్ సుమనా బాగ్బెన్ కూడా 2500 రాజకీయ పార్టీల సంఖ్యను పునరావృతం చేయడంతో సభలో నవ్వులు పూశాయి. ఈ ప్రసంగం భారత ఘనా సంబంధాలను మరింత బలోపేతం చేస్తుందని భావిస్తున్నారు.
Please like, share and subscribe. పూర్తి వార్తలు కోసం కింద ఉన్న లింక్ని ప్రెస్ చేసి వినండి.